ఫోను ఏమైందో చూడు ఒకసారి.
మొబైల్ ఏంటండి ఇంత వాటర్తో ఉంది, ఎలా తడిసిందండి బాబు ఇలాగా?
ఇదిగోండి,
ఇదేంటండి బకెట్ పైన పెడుతున్నారు?
బకెట్లో వేసుకొని ఇలా తీసుకొని ఇలా ముంచానండి.
ఏంటి ఆగండి ఆగండి, ఏంటి ఇలా ఈ రామ ఏంటి ఇలా ముంచేసారండి వాటర్లోను?
ఫోన్ ఆన్ అవుతలేదండి.
ఏంటి
టీవీలో చూసుకొని ఇలాగా చూసుకున్న ఇంట్లో గొడవలు అయిపడుతుంది. బాగు చేయండి బాబు ఎలాగలగా. ఆ టీవీలో ఇలా చెప్తున్నారు వాళ్ళు, అందుకని అలా ముంచానండి.
టీవీలో యాడ్ చూసి ముంచారా?
అవునండి.
ఏమండి ఫోన్ అమ్మేవాళ్ళు ఇది వాటర్ ప్రూఫ్ అని చూపించడానికి అలా ముంచుతారండి.
చూడండి మరి ఏం చేయమంటారు బాబు బాబు బాబు, ఎలాగోలా బాగు చేయండి, మా ఇంట్లో గొడవలు అయిపోతున్నాయండి,
అయ్యో మొత్తం వాటర్లో మునిగిపోయినట్టుంది ఇది.
చాలా గొడవలు అయిపోతుందండి, ఎలాగోలాగా చేయండి బాబు.
ఏ నీళ్లు కూడా తెచ్చారా?
అవునండి, అవును, బకెట్ కూడా తెచ్చుకున్నాను, వాటర్ కూడా తెచ్చాను. ఆ టీవీలో చూసుకొని ఇలా చేశానండి. ఇంక ఎప్పుడు అలా చేయనండి, మీ పుణ్యం ఉంటుంది, అలాగ చెయ్యండి బాబు. బాబు బాబు చాలా ఇదిగా గొడవలు అయిపోతుందండి, ఎలాగోలా చెయ్యండి, ఎలాగోలా చూడు బాబు.
ఏమండి iphone కొనుక్కున్న వాళ్ళు కూడా అలా ముంచరు కదండి వాటర్లోను.
ఏదో గొప్ప వస్తుందని అలా చేశానండి, ఏం చేయమంటారు. ఆ టీవీలో మాటలు విని ఇలా బకెట్లో ముంచి ఫోన్ ఇలా తీసాను.
మొబైల్ షార్ట్ అయిపోతుంది ఇది. సర్వీస్ చేసి చూస్తాను. మరి ఒక ఆన్ అయింది అనుకోండి, మీరు ఇంకెప్పుడు బకెట్లో ముంచకండి.
అలాగండి.
అర్థమవుతుందండి మీకు? వాటర్ ప్రూఫ్ మొబైల్స్ అవి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ కోసం ముంచుతారు, తీస్తారు. ఆ టీవీలో చూసి ముంచేస్తారు మీరు.
ఇంకెప్పుడు అలా చేయను బాబు, నాకు ఏదో బుద్ధి పొరపాటు అయిపోయింది, నాకు క్షమించండి. ఇంకెప్పుడు ఆ జోన్లోకి వెళ్ళను, వాటర్ జోన్లోకి వెళ్ళను, నాకు ఫోన్ బాగా రావాలి అంతే.
సరే అయితే
డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, ఫోన్ బాగా రావాలి.
సరే, ఒకవేళ బాగా అయితే మళ్ళీ వాటర్లో పెట్టకండి,
అలాగే
బకెట్ పట్టిపోండి.
అలాగే
ఓకే, ఒక గంట తర్వాత రండి.
అలాగే అలాగే
ఇంకెప్పుడు వాటర్లో ముంచకండి.
అలాగే అలాగే.